ఈరోజు వీడియోలో మనం ఒక డూప్లెక్స్ ఇల్లు అయితే చూద్దాము. ఇది 3 BHK. కింద వచ్చేసరికి single bedroom, hall, kitchen, dining area ఉంటాయి. పైన వచ్చేసరికి డబుల్ బెడ్రూము, హాలు అయితే ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్గా అయితే చేయించారు. ఎవరైనా కొత్తగా డూప్లెక్స్ ఇల్లు తీసుకుందాం అనుకున్నా లేదంటే కట్టించుకుందాం అనుకున్నా కూడా ఈ వీడియో అనేది మీకు యూస్ అవుతుంది. ప్లానింగ్ కూడా ఇస్తాను, ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. సో పూర్తి వరకు ఈ వీడియో అయితే చూడండి. ఇల్లు వచ్చేసరికి మొత్తం అంతా కూడా మనకి సైట్ అనేది 150 గజాలు అయితే ఉంటుంది. అండ్ అదే సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 3 సెంట్లు అయితే రావడం జరుగుతుంది. ఇది ఉత్తరం పక్కన వదిలిన ప్లేస్, ఒక 4.5 అడుగులు అట్లా అయితే ఉంటుంది. ఇది పార్కింగ్ ఏరియా ఫ్రంట్ అంతాని. ఈ సైట్ డైమెన్షన్స్ వచ్చేసరికి, అదే కొలతలు వచ్చేసరికి 30 × 45 కొలతలతో అయితే ఉంటుంది. మెయిన్ డోర్ అంతా కూడా టేక్ డోర్ ఇచ్చారు. అండ్ ఫ్రంట్ ఫేసింగ్ వాల్ అయితే మొత్తం టైల్స్తో వచ్చింది. మొక్కలు గట్రా పెంచుకోవడానికి అండ్ గ్యాస్ సిలిండర్స్ కూడా సేఫ్టీగా బయట ఇచ్చేసారు దీనికి. అవుట్ సైడ్ ఇది టేక్ డోరు విత్ మనకి మెష్ డోర్ అయితే వచ్చింది. ఇది మెయిన్ డోర్ డిజైన్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇల్లు అయితే మాత్రం చాలా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. ఇది ఇంటీరియర్ కూడా చాలా బాగా చేయించారు. ఎవరైనా ఇంటీరియర్ చేయించుకోవాలనుకున్నా కూడా మీకు ఒక ఐడియా ఉంటుంది ఎట్లాంటి డిజైన్ చేయించుకోవాలి ఏంటి అని చెప్పేసి. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది 17.5 × 11 సైజులో పెద్ద హాల్ అయితే ఇచ్చారు. అండ్ వీళ్ళు ఫ్యాన్స్, గేజర్స్ ఇట్లాంటివి కూడా ఇస్తున్నారు వీళ్ళు. ఆల్రెడీ మన ఛానల్లో ఇట్లాంటి హౌస్ అనేది ఒక 1 ఇయర్ బ్యాక్ అయితే పోస్ట్ చేసాము. డూప్లెక్స్ హౌస్ అనేది చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది దానికి. హౌస్ కూడా విత్ ఇన్ 10 డేస్లోనే సేల్ అయిపోయింది. ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది టోటల్ మొత్తం గ్లాసీ బ్యాక్గ్రౌండ్ అయితే రావడం జరిగింది. ఫినిషింగ్ మొత్తం అంతా చూడడానికి స్టోన్ మాదిరిగా అయితే ఉంది లుక్ వచ్చేసరికి. అండ్ కింద డ్రాయర్స్ ఇవి. హ్యాండిల్స్ కూడా మంచి ప్రీమియం హ్యాండిల్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో ఇది హాల్. ఇది పక్కన చూసుకున్నట్లయితే కనుక స్టెప్స్ అయితే ఇచ్చేసారు. అండ్ ఆ పక్కన కిచెన్, డైనింగ్ ఏరియా రెండు కంబైన్గా అయితే రావడం జరిగింది. సో టైల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది kitchen cum dining area friends. మొత్తం అంతా 11 × 14.5 సైజులు అయితే ఉంటుంది. టాప్లో ఇది ఫ్లవర్ డిజైన్ టైప్ అయితే వచ్చింది. సీలింగ్ డిజైన్ బాగుంది ఇక్కడ.
ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి కర్నూలులో అయితే ఉండడం జరిగింది. కర్నూలులో ఎక్కడంటే సుదిరెడ్డిపల్లిలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ పూజా మందిర్ కూడా వస్తుంది, ఇంకా ఇది మనకి రాలేదు ఇక్కడ, ఇంకా కన్స్ట్రక్షన్ చేయలేదు. పూజా మందిర్ కూడా వస్తుంది ఇక్కడ. అండ్ ఈ టైల్స్ డిజైన్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది డిజిటల్ లుక్లోని. ఈ టాండమ్ బాస్కెట్స్ కూడా చూసుకోండి ఒకసారి, కట్లర్ ఐటమ్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం ఇవి. అండ్ అట్లాగే ఇవి సాఫ్ట్ క్లోజర్స్, మనం ఒకసారి ఫాస్ట్గా వేసినా కూడా స్లోగా క్లోజ్ అయిపోతూ ఉంటాయి. ప్రొఫైల్ టైప్ అయితే ఇచ్చారు హ్యాండిల్స్ అనేవి. మెటల్ ల్యాండింగ్ కింద కూడా ప్లేస్ అనేది వేస్ట్ చేయకుండా ఏదైనా మనకి స్టోరేజ్ పర్పస్కి అట్లాగే ఇన్వర్టర్ పెట్టుకోవడానికి ఇట్లాంటివి అయితే యూజ్ చేశారు ఇక్కడ. సో బాగుంది, సింపుల్గా నీట్గా ఉంది, డీసెంట్గా ఉంది మొత్తం హౌస్ అంతా కూడా. ఇక్కడ మనకి ఒక చిన్న కామన్ టాయిలెట్ అయితే ఇచ్చారు, ఒకసారి చూపిస్తాను చూడండి. అది ఏదైతే మనకి హాల్ ఉందో TV and back side place ఇది. చిన్న వాష్ బేసిన్ ఒకటి ఇచ్చేసారు అవుట్ సైడ్ ఇక్కడ. అండ్ టాప్లో స్టోరేజ్ ప్లేస్ ఇది బాత్రూమ్ టాప్లోని. ఇది దీనికి ఇచ్చిన అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్ ఇది. సో వాషింగ్ మిషన్ ఏదైనా కూడా ఉంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. జస్ట్ ఇది కామన్ టాయిలెట్ టైప్ అయితే యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే బయట ప్రొవిజన్ ఉంది వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, బయటైనా కూడా మీరు పెట్టుకోవచ్చు. లాక్స్ కూడా ఇక్కడ మనకి నాబ్ లాక్స్ అయితే ఇచ్చారు, యూరోపా కంపెనీ లాక్స్ అవి. సో ఇది బెడ్రూమ్. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చిన మాస్టర్ బెడ్రూము 13 × 11 సైజులో అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కానీ సీలింగ్ డిజైన్స్ కానీ ఎక్సలెంట్గా అయితే ఇచ్చారు వీళ్ళు. Light pink and white colour కాంబినేషన్లో రావడం జరిగింది టోటలీ రూమ్ కలర్ కాంబినేషన్ మొత్తం అంతా. ఓపెన్ బుల్ డోర్స్తో రావడం జరిగింది. కింద వచ్చేసరికి మనకి టెక్స్చర్ మొత్తం అంతా కూడా వుడెన్ టెక్స్చర్ ప్యాటర్న్తో రావడం జరిగింది. ఇది హింజెస్ ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ హింజెస్ అయితే ఇందులో వాడడం జరిగింది వీళ్ళు. క్లోజ్ చేసేద్దాము. అండ్ వీళ్ళు ప్రతి చోట మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేస్తే కెటెన్ రాడ్స్ కూడా ఇచ్చేసారు ముందుగానే, తర్వాత మనం కొనుక్కోకుండా ముందుగానే కెటెన్ రాడ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. అండ్ మెష్ డోర్ కూడా రావడం జరుగుతుంది విండోస్లోని. సో యూపీవీసీ విండోస్ అయితే ఇస్తున్నారు. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో ఇందులో ఏంటంటే మెయిన్ ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకున్న వాళ్ళు ఉంటే కనుక కలర్ కాంబినేషన్స్ అనేవి డెఫినెట్గా ట్రై చేయండి. చాలా మంచి మంచి డీసెంట్ కలర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇందులోని. సో ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. కమోడ్స్ అట్లాగే ట్యాప్స్ అన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీవే, సిర్రా అండ్ జాగ్వార్ ఇట్లాంటి మంచి మంచి కంపెనీస్ అయితే యూజ్ చేశారు. టైల్స్ కానీ ఈ ట్యాప్స్ కానీ మొత్తం ఇవన్నీ కూడా. అండ్ ఇక్కడ ఒక గీజర్ కూడా ఇస్తున్నారు.
4 అడుగులు వెడల్పు ఉంటుంది, 6.5 అడుగులు పొడవుతో అయితే రావడం జరిగింది. సో పదండి ఒకసారి బయటకైతే వెళ్దాము. సో చాలామంది చాలా సిటీస్ నుంచి అయితే కామెంట్ చేస్తున్నారు, చాలా ఊర్లో హౌసెస్ పెట్టండి అని చెప్పేసి. డెఫినెట్గా ట్రై చేస్తాం ఫ్రెండ్స్, మంచి మంచి హౌసెస్ వస్తే తప్పకుండా మన ఛానల్లో అయితే పెడతాము త్వరలోని. అండ్ ఇది హ్యాండిల్ చూసారా, డిఫరెంట్గా అయితే వచ్చింది చూడండి. ఇది బాగుంది డిజైన్ అనేది, ట్రాన్స్పరెంట్ లుక్ తోటి. సో ఈ స్టెప్స్ మొత్తం అంతా కూడా గ్రానైట్. ఇది సెంటర్లో గోల్డ్ స్ట్రిప్ కూడా యూజ్ చేశారు వీళ్ళు, లుక్ అనేది డిఫరెంట్గా ఉండడం కోసం. అండ్ ఈ వాల్ అలా ప్లెయిన్గా వదిలేకుండా వాల్ పేపర్ అయితే పెట్టారు ఇక్కడ. సో లాస్ట్ టైం మనం చూసిన హౌస్లో ఇక్కడ సెంటర్లో షాండ్లర్ అయితే ఉంది. ఇక్కడ అట్లా అయితే ఏం ప్లేన్ చేయలేదు, జస్ట్ నార్మల్గా ఇచ్చారు ఇక్కడ. సో విండో కూడా రావడం జరిగింది, మెట్ల మీద మనకి వెలుతురు అనేది పర్ఫెక్ట్గా రావడం కోసం. పైన కూడా హాల్ వస్తుంది ఫ్రెండ్స్ ఇందులోని, కింద ఒక హాలు పైన ఒక హాల్ అయితే ఉంటుంది. 11 × 16 3 సైజులో పెద్దగా ఒక హాల్ అయితే ఇచ్చేసారు ఇక్కడ. టాప్లో సీలింగ్ డిజైన్ ఇదిగోండి, ఫ్యాన్స్ ఇవన్నీ కూడా వచ్చాయి. అండ్ ఈస్ట్ సైడ్ కూడా ఇచ్చిన డోర్ అనేది టేక్ డోర్ అది. పైన ఫ్లోర్లో కూడా టేక్ డోర్ ఇచ్చారు. ఈ విధంగా అయితే ఉంటుంది. పైన 2 రూమ్స్ వస్తున్నాయి. అది అవుట్ సైడ్ కామన్ టాయిలెట్ ఒకటి, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూము. సో ఈ రూమ్ అనేది కింద కన్నా కొంచెం పైన పెద్దగా అయితే ఉంటుంది. సైజ్ చెప్తున్నాను చూసుకోండి, 16 6 × 11 సైజులు అయితే ఉంటుంది ఇది. ఇందులో కలర్ కాంబినేషన్ బాగుంది మనకి. సీలింగ్ కలర్ కాంబినేషన్స్ అట్లాగే వార్డ్రోబ్ కలర్ కాంబినేషన్స్ రెండు కూడా మ్యాచ్ అయ్యే చూసుకోండి ఇక్కడ. ఆరెంజ్ అండ్ బీచ్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. అంతా మ్యాట్ ఫినిషింగ్ లుక్లో రావడం జరిగింది మొత్తం అంతా కూడా. ప్లెయిన్ మ్యాట్ ఫినిషింగ్ టైపే ఉంది లామినేట్ మొత్తం అంతా కూడా ఇక్కడ. అండ్ ఈ డోర్స్ అన్నీ కూడా సాఫ్ట్ క్లోజర్స్ ఇవి. క్లోజ్ చేసేద్దాము. సో ఒకసారి నేను మీకు హౌస్ ప్లానింగ్ అయితే లాస్ట్లో ఇస్తాను. అండ్ ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. 30 × 45 కొలతలతో కట్టిన డూప్లెక్స్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. East facing 3bhk duplex house ఇది. దీని ప్రైస్ ఎలా మొత్తం అంతా కూడా వీళ్ళు వచ్చేసరికి 1,05,00,000 అయితే చెప్తున్నారు. 1.05 CR అయితే చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలోని. ఓనర్స్ ఏ ప్రైస్ చెప్తున్నారో అదే ప్రైస్ అనేది మేమైతే మీకు చెప్పడం జరుగుతుంది ఇందులోని. సో ప్రైస్ కూడా ఇది తగ్గిస్తామని అయితే అంటున్నారు. ఎవరైనా తీసుకుందాము అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇంకా డీటెయిల్స్ ఉంటాయి. ఒకసారి మీరు చెక్ చేయండి. చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. మేము డీటెయిల్గా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి హౌస్ అయితే చూపిస్తాం మేము.
సో హాల్లో మనకి చిన్న వాష్ బేసిన్, అట్లాగే టాప్లో మిర్రర్ అయితే ఇచ్చేసారు. ఇది అవుట్ సైడ్ కామన్ టాయిలెట్ ఇది. సో కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసాం కదా, సేమ్ అదే పొజిషన్లో ఇక్కడ ఒక టాయిలెట్ అయితే ఉంటుంది. సో దీని సైజ్ వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే కనుక ఇది కూడా సేమ్ మనం కింద చూసాం కదా కామన్ టాయిలెట్ 4 × 6.5 సైజులో, అదే సైజులో అయితే ఉంటుంది. సో ఇంకో బెడ్రూమ్ అయితే ఉంది, అది తర్వాత చూద్దాము. ఒకసారి ప్లానింగ్ అయితే చూపిస్తాను, చూసుకోండి ఒకసారి. సో ఇది ఫ్రెండ్స్ ప్లానింగ్ వచ్చేసరికి 30 × 45 ఈస్ట్ ఫేసింగ్ duplex ప్లానింగ్ ఇది. స్టార్టింగ్ కింద గ్రౌండ్ ఫ్లోర్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇదిగోండి గ్రౌండ్ ఫ్లోర్ ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా వదిలేశారు, తర్వాత living area, kitchen, dining area and master bedroom, దానికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్స్ ఎట్లా అయితే ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి కింద వచ్చేసరికి. అండ్ పక్కన చూసుకున్నట్లయితే అప్పర్ లెవెల్ ప్లాన్ అని కనబడుతుంది, చూస్తున్నారు కదా, ఇది పైన ప్లానింగ్ ఇది. సో మనకి మెట్లెక్కగానే పైన హాల్లోకి వస్తాము, మాస్టర్ బెడ్రూము, దానికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూము అండ్ అట్లాగే out side common toilet. So ఇట్లా ఉంటుంది ప్లానింగ్ మొత్తం అంతా కూడా. ఎవరికైనా ఈ ప్లానింగ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇలాంటి ప్లానింగ్స్ ఇంకా ఏమైనా మీకు కూడా కావాలి అనుకుంటే కనుక పక్కా వాస్తు ప్రకారం మన ఛానల్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో ఆల్రెడీ డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది కదా, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. ఇది టీవీ అండ్ ఫ్రెండ్స్, ఇది కూడా ఒకసారి దగ్గర నుంచి చూసుకోండి. ఇది లుక్ వచ్చేసరికి మనకి వుడెన్ ఫినిషింగ్ ఉంటుంది కదా, ఆ టైప్ లుక్లో అయితే ఉంది. అండ్ చిన్న చిన్నవి గ్లాస్ ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చారు. సో సింపుల్గా ఉంది, కింద అయితే ఇంకా బాగుంది. నాకైతే పర్సనల్గా కిందే నచ్చింది బాగానే. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి 10.5 × 11 సైజులో అయితే ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ కన్నా కొంచెం చిన్నగానే ఉంటుంది ఇది. సో ప్రతి చోట మనకి ఫ్యాన్స్ కామన్గా ఇస్తున్నారు వీళ్ళు. And dark blue and light blue colour కాంబినేషన్లో రావడం జరిగింది చూడండి, స్కై బ్లూ కలర్ కాంబినేషన్లోని. అండ్ స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు. చిన్న రూమ్స్ ఉంటే ఎట్లాంటి స్లైడింగ్ డోర్స్ తీసుకోవడం బెస్ట్, ఇది మనకి బాగుంటుంది. టాప్లో మనకి టాప్ ఓపెనబుల్ డోర్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇవి లామినేట్ చూసారా, ఇది ఫ్లూటెడ్ టైప్ అయితే వచ్చింది. ఫ్లూటెడ్ టైప్ లామినేట్స్ అయితే యూజ్ చేశారు, ఫ్లూటెడ్ ఫినిషింగ్ లామినేట్స్ ఇవి. సో దూరం నుంచి చూస్తే పెద్ద కనపడవు అవి, లామినేట్ లుక్ అనేది. దగ్గరికి వెళ్తే మీకు చిన్న చిన్న లైన్స్ ప్యాటర్న్లో కనపడతాయి అవి. పదండి బాల్కనీ చూద్దాం ఇప్పుడు. ఇక్కడ కూడా అవుట్ సైడ్ మెష్ డోర్ ఇచ్చేసారు, రెండు కూడా టేకే ఇవి. బాల్కనీ కూడా పెద్దగానే వచ్చింది. ఇదంతా కూడా అవుట్ సైడ్ బాల్కనీ. సేఫ్టీకి మనకి గ్రిల్స్ ఎట్లాంటివి కూడా ఇచ్చేసారు. ఏరియా కూడా బాగుంటుంది. బయట వచ్చేసరికి 33 ఫీట్ రోడ్స్ ఇవి. వాటర్ ట్యాంక్ అండ్ అట్లాగే పార్క్ ఇట్లాంటి చాలా ఎమ్యూనిటీస్ అయితే ఉన్నాయి ఇందులోని. పైకి ల్యాడర్ ఇచ్చారు మనకి. వాటర్ ట్యాంక్ ఇవన్నీ కూడా పైన అయితే ఉంటాయి, అవి అయితే చూపించట్లేదు, జస్ట్ నార్మల్ మీకు చెప్తున్నాము. సో ఈ ఇల్లు అనేది ఎవరైనా తీసుకుందాము అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన ఛానల్ నెంబర్కి అయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళ ఓన్ హౌస్ అనేది కొత్తగా కట్టుకుండి ఏదైనా సేల్ చేద్దాము అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇవన్నీ పెట్టాము, కాంటాక్ట్ నెంబరు అట్లాంటివి టోటల్ అన్నీ కూడా ఉంటే ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి.
అండ్ ఈ వీడియో మీరు ఇప్పటివరకు చూస్తున్నారంటే మీకు కొంచెం ఎంతో కొంత నచ్చే ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్ అయితే తప్పకుండా పెడతాము. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.